నమస్కారం. మన నేటి రాశి ఫలాలు ఛానల్కి స్వాగతం. నేను మీ భాగ్యలక్ష్మిని. జనవరి 29వ తేదీన అత్యంత పవిత్రమైన భీష్మ ఏకాదశి. ఈ రోజుకు మన హిందూ ధర్మంలో ఒక విశిష్టత ఉంది. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కోసం భీష్మ పితామహుడు మనకు అందించిన అద్భుతమైన వరం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. గ్రహగతులు మరియు విశిష్టత. ముందుగా గ్రహ స్థితిని గమనిస్తే ఈ ఏకాదశి నాడు చంద్రుడు రోహిణి నక్షత్రంలో ఉండటం చాలా శుభప్రదం. కురుక్షేత్ర యుద్ధం ముగిశాక అంపశయ్యపై ఉన్న భీష్మ పితామహుడు ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే ప్రాణత్యాగం చేసిన రోజు ఇది. అయితే ఆయన వెళ్తూ వెళ్తూ లోక కళ్యాణం కోసం ధర్మరాజుకి ఒక గొప్ప స్తోత్రాన్ని ఉపదేశించారు. అదే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఈ రోజును విష్ణు సహస్రనామ జయంతిగా కూడా మనం జరుపుకుంటాం. ఈ భీష్మ ఏకాదశి నాడు మీరు ఇంట్లో సుఖ సంతోషాలు కలగాలంటే ఈ చిన్న పనులు తప్పక చేయండి. విష్ణు సహస్రనామ పారాయణం వీలైతే చదవండి, లేదంటే కనీసం వినండి. దీనివల్ల గ్రహ దోషాలు తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. తులసి పూజ. సాయంత్రం వేళ తులసి కోట దగ్గర నెయ్యితో దీపం వెలిగించి శ్రీమన్నారాయణుడిని స్మరించుకోండి. దానం. ఈ రోజు పేదవారికి లేదా బ్రాహ్మణులకు అన్నదానం చేయడం వల్ల మీ పితృదేవతల ఆత్మకు శాంతి కలుగుతుంది. రాసుల వారీగా ఈ ఏకాదశి ప్రభావం వల్ల ముఖ్యంగా వృషభం, కర్కాటకం మరియు ధనుస్సు రాసుల వారికి అద్భుతమైన ధనయోగం పట్టబోతోంది. మిగిలిన రాసుల వారు కూడా విష్ణు నామస్మరణ చేస్తే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. చూశారుగా, భీష్మ ఏకాదశి విశిష్టతను మీరు కూడా పాటించి ఆ భగవంతుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి మరియు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి వారికి కూడా ఈ పుణ్యఫలాన్ని అందించండి. మరిన్ని భక్తి సమాచారం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినోభవంతు. నమస్కారం.